దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన పెద్దపల్లి జిల్లా ఓదెల రైల్వే స్టేషన్లో కరీంనగర్ తిరుపతి రైలుకు హాల్టింగ్ ఇవ్వడంతో పాటు నాగాపూర్ కాజీపేట రైళ్లను ప్రారంభించాలని ఎంపీ గడ్డం వంశీకృష్ణ పార్లమెంట్ వేదికగా మాట్లాడడాన్ని స్వాగతిస్తూ ఓదెలలో కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. ఎంపీ గడ్డం వంశీకృష్ణకు పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఓదెలలో తిరుపతి రైలు ఆగేందుకు, నాగపూర్ రజనీ ప్యాసింజర్ రైలు ఉన్న ప్రారంభించేందుకు కృషి చేస్తున్న పెద్దపల్లి యంగ్ డైనమిక్ ఎంపీ గడ్డం వంశీకృష్ణ కృతజ్ఞతలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మండల అభివృద్ధికి మరింత కృషి చేయాలని వారన్నారు.
ఓదెల రైల్వే స్టేషన్లో నాగ్పూర్ రజనీ ప్యాసింజర్ మరియు తిరు కరీంనగర్ తిరుపతి ట్రైన్ హాల్టింగ్ కోసం ప్రస్తావన తీసుకొచ్చినటువంటి వంశీ గారికి ఓదెల గ్రామ ప్రజల తరపున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఎందుకంటే గత కొన్ని రోజులుగా కోవిడ్ కారణంగా అజ్ని టు కాజీపేట బల్లార్ష నుంచి కాజీపేట నడిచే రామగిరి ప్యాసింజర్ అంతకుముందు ఎక్స్ప్రెస్ గా మార్చడం జరిగింది. అప్పుడు వారి తండ్రి గారు వెంకటస్వామి గారు ఇక్కడ హాల్టింగ్ లేకపోతే వారు ప్రత్యేకంగా సెంట్రల్ మినిస్టర్ తోటి కృషి చేసి వారు హాల్టింగ్ ఇప్పించడం జరిగింది. ఇప్పుడు ఆ ట్రైన్ ను మొత్తానికి రద్దు చేసి కనీసం రైల్వే అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు. హాల్టింగ్ ఇప్పించాలని వారు నిన్న పార్లమెంట్ లో ప్రస్తావించడం జరిగింది. వారికి మా ఓదెల గ్రామ పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.